ఈరోజు కులగణన కోసం మా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆఫీస్కి తమ్ముడు శివకుమార్ అని ఎమ్యూనరేటర్ వచ్చిండు. మేము పూర్తి స్థాయిలో సహకరించి తమ్ముడికి అన్ని డీటెయిల్స్ ఇచ్చినాం. ఓకే కదా?
Yes sir.
కులగణనలో భాగంగా మా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు, క్యాడర్ మొత్తం కూడా ఊర్లలో ఉన్న వాళ్ళు, పట్టణంలో ఉన్న వాళ్ళు ఎక్కడికక్కడ సహకరిస్తూ అయినా సరే ఈ ఫ్లాట్లో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయం ఉంది కాబట్టి ఇక్కడ కుటుంబం లేదు, వ్యక్తులు లేరు, కార్యాలయం కాబట్టి తమ్ముడు వచ్చిండు. ఇది కార్యాలయంగానే నోట్ చేస్తూ ఆయనకు ఎమ్యూనరేటర్ గారికి, శివకుమార్ గారికి సహకరించడం జరిగింది. ఆయన అడిగి తెలుసుకుంటే హైదరాబాద్లో ముఖ్యంగా చాలామంది సహకరించట్లేదు. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం 100కి 100% అందరూ సహకరిస్తున్నారు ఈ కులగణనకి. చాలామంది ఏంటంటే 75 పాయింట్లు పెట్టిర్రు, 85 పాయింట్లు పెట్టిర్రు. ఎన్ని పాయింట్లన్నా పెట్టనీయండి, మనం సహకరించాలి. బీసీలే ఎక్కువ సహకరించాలి. హైదరాబాద్లో చాలా పెద్ద ప్రాబ్లం ఏంటంటే గతంలో బెంగళూరులో కూడా ఇదే ప్రాబ్లం. గేటెడ్ కమ్యూనిటీస్ ఉండటం, అపార్ట్మెంట్లు ఉండటం, వాచ్మెన్లు రానియకపోవటం. ఒకవేళ ఎమ్యూనరేటర్లు అక్కడికి రీచ్ అయినా కూడా ముఖ్యంగా రాజస్థాన్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, గుజరాత్ నుంచి పోతే జాట్లు, గుజ్జర్లు, రాజ్పుట్స్, మార్వాడీలు, బ్రాహ్మణులు, రెడ్లు, కమ్మలు, వెలమలు వీళ్ళు సహకరించట్లే కులగణనకి. ఎందుకు సహకరించట్లేదంటే వాళ్ళకి ఆస్తులు ఉంటాయి, బినామీలు ఉంటాయి. అసలు రేవంత్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా ఇది తయారు చేసారు. కానీ కులగణనలో నన్ను అడిగితే ఒక బినామీల కాలం కూడా పెట్టమని చెప్పేటోళ్ళు, నీకెంతమంది బినామీలు అని చెప్పేసి. ఎవడైతే దొంగ ఆస్తులు సంపాదిస్తాడో, ఎవడైతే అక్రమాలు చేస్తాడో వాడే ఈ కులగణనకు సహకరించట్లేదు. వాళ్ళు సహకరించకపోయినా మంచిదే. బీసీల మాత్రం మొత్తానికి మొత్తం మనకు మేకలుంటే మేకలు, గొర్రెలుంటే గొర్రెలు, బర్రెలుంటే బర్రెలు, ఆవులుంటే ఆవులు, ఎన్ని ఎకరాల భూమి ఉంటే అన్ని ఎకరాల భూమి, మోటార్ సైకిల్ ఉంటే మోటార్ సైకిల్, ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్, గ్యాస్ ఉంటే గ్యాసు, ఏదుంటే అది నమోదు చేయించుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా కులం, BC category, BCB Gowda, BCB Kummara, BCB Vishwabrahmana, BCA Rajaka, BCA Gangaputra, BCD Munnuru Kapu, BCD Mudiraju, BCD Chadattava Shri Vaishnava Satani. ఇట్లా మన బీసీలో ఏ గ్రూపు కులం పేరు ఖచ్చితంగా నమోదు ఎమ్యూనరేటర్తో చేయించుకోవాలి. నమోదు ఆయనతో అడిగి మరీ చేయించుకోవాలి. ఫోన్ నెంబర్ ఇవ్వాలి, సంతకం పెట్టాలి. మన ఆస్తులు మనకుండే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 10 ఎకరాలు అక్కడ రాపించుకోవాలి.
ప్రభుత్వం గుంజుకుంటుంది, ప్రభుత్వం ఏం గుంజుకోదు తప్పదు. నరేంద్ర మోడీ ఒక ఫేక్ ప్రచారం చేస్తున్నాడు. నరేంద్ర మోడీ ఎందుకు ఫేక్ ప్రచారం చేస్తున్నాడంటే, నరేంద్ర మోడీ ఓబీసీల ప్రధానిగా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యి ఓబీసీలలో చరిత్రహీనుడు కాబోతుండు. నరేంద్ర మోడీ చరిత్ర ఏమని లిఖించబడుద్దంటే, చరిత్రహీనుడిగా ఏ జాతి నుంచి అయితే వచ్చి ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిందో ఆ జాతికి అన్యాయం చేసినోడు నరేంద్ర మోడీగా మిగిలిపోతాడు. ఇక కేసీఆర్ 2015లో సమగ్ర కుటుంబ సర్వే చేస్తున్నాం రావాలి అందరని చెప్పి దుబాయ్కెంచి, అమెరికా నుంచి, భీవాణి నుంచి, సూరత్ నుంచి, పూణేకెంచి అందరు పాపం సైకిళ్ల మీద పాదయాత్ర పైదలతోని హైదరాబాద్కు వచ్చి ఎంతో మంది చచ్చిపోయారు యాక్సిడెంట్లలో. కొంతమంది హార్ట్ అటాక్లో చచ్చిపోయారు, ఆరోగ్యాలు బాగాలేక చచ్చిపోయారు, ఛార్జీలకు డబ్బులు లేక ఇబ్బంది పడ్డారు. అంత కలెక్టివ్గా కలెక్ట్ చేసిన సమగ్ర కుటుంబ డేటాని కేసీఆర్ బయటికి తీసుకురాకుండా ముడ్డి కింద పెట్టుకొని కూర్చుంది. రోజు బీఆర్ఎస్ పార్టీని ఈ కులగణన మీద వాళ్ళ విధానం ఏందో చెప్పమనండి. కేటీఆర్ రోజు పొద్దున లేస్తే 100 ప్రెస్ మీట్లు పెడతాడు. కేటీఆర్ బతుకు ఒక కులగణన మీద ఒక్క ప్రెస్ మీట్ పెట్టిండా? కులగణన చెయ్యాలా వద్దా చెప్పాలి బీఆర్ఎస్ పార్టీ. కులగణనకు అనుకూలమా వ్యతిరేకమా చెప్పాలి బీజేపీ పార్టీ. ఈరోజు రాహుల్ గాంధీ చాలా స్పష్టంగా చెప్తుండు, దేశవ్యాప్తంగా కులగణన చేస్తాం, దేశవ్యాప్తంగా ఎక్స్రే తీస్తాం, ఈ దేశంలో పేదోడికి రిజర్వేషన్లు అందాలి, ఈ దేశంలో పేదోడికి ఆర్థిక సహాయం అందాలి. మరి నీకెంత భూమి ఉంది, నీకు రిజర్వేషన్లు అందినాయా లేవా, తెల్ల రేషన్ కార్డు ఉందా లేదా తెలిస్తేనే కదా సాయం చేసేది. ప్రభుత్వం దగ్గర డేటా లేకపోతే ఎట్లా చేస్తారు? బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు? మీ ఆస్తులు గుంజుకుంటారు. మాకు ఏమున్నాయా బీసీలకు ఆస్తులు? ఉంటే 3 ఎకరాలు, లేక 3 గుంటలు, 2 గుంటలు. మాకేమన్నా రెడ్ల లెక్క 50 ఎకరాలు ఉన్నాయా? ఎలమూల లెక్క వేల కోట్లు ఉన్నాయా? బాపనూల లెక్క వందల ఎకరాలు ఉన్నాయా? లేకపోతే రాజుల లెక్క ఉన్నాయా పైసలు? కమ్మోల లెక్క ఉన్నాయా? మాకు ఏమీ లేవు బీసీలకు. బీసీలు 98% 5 ఎకరాల్లో భూమి ఉన్నోళ్ళే ఉన్నారు. మన 5 ఎకరాల భూమి కూడా గుంజుకపోడు. నాకున్నాయి మొత్తం ఇస్తున్నా, మీరు కూడా ఇయ్యిరి. ఎవడైతే నమోదు చేయించుకుంటాడో వానికే రిజర్వేషన్లు వస్తాయి. ఇది కూడా గమనించాలి. నమోదు చేయించుకోకపోతే రిజర్వేషన్లు రావు. అగ్రకులాలు సహకరించట్లేదు. వాళ్ళు ఏమనుకుంటారు? అబ్బా ఈ కులగణన మనం సహకరిస్తే, ఈ సర్వేకి మనం సహకరిస్తే బీసీలు మొత్తము డెడికేటెడ్ కమిషన్ వేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. బీహార్ లెక్కనే బీసీలు మొత్తం ఇక్కడ 63% 70% వస్తే ఈ డేటా అంతా పట్టకపోయి బీసీ సంఘాలు, బీసీ ప్రజాప్రతినిధులు లేదా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుల కేసేసి స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు ఇవ్వాలి.
విద్యా ఉద్యోగ రంగాలలో 50% రిజర్వేషన్లు బీసీలకు ఒక్కళ్ళకే ఇవ్వాలి, ఉద్యోగ రంగంలో 50% రిజర్వేషన్లు బీసీలకు ఒక్కళ్ళకే ఇవ్వాలి. ఎన్ని వస్తాయి మనకి? ఈడబ్ల్యూఎస్ పేరు మీద దోపిడీ చేయడానికి నడవదు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ పేరు మీద దోపిడీ చేస్తున్నాం కదా. బీసీలకు 50 ర్యాంక్ వచ్చిన రాని ఉద్యోగం, రెడ్డోళ్ళ పిల్లగానికి 300 ర్యాంక్ వస్తే కూడా ఉద్యోగం వస్తుంది. అది వాళ్ళ కుట్ర, వాళ్ళు సహకరించకపోవడానికి. అది వాళ్ళ మాటలేని బీజేపీలో ఉన్న బీసీలకు మైండ్ పనిచేయదు. ఎందుకంటే మనకి మెదడు ఉంటే కదా, కిషన్ రెడ్డి ఏం చెప్తే అదే వింటాడు. ఇప్పుడు బండి సంజయ్ ఉండు, ఏ రోజు కూడా బండి సంజయ్ అంటోడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇవ్వడాన్ని అగ్రకుల పేదలకు ఇస్తున్నాం మేము, దాన్ని నేను స్వాగతిస్తున్నాం. మరి బీసీలకు ఏమి ఇస్తున్నాం చెప్పు? నువ్వు బీసీలో ఓట్లేస్తే కేంద్ర హోంశాఖ మంత్రితో ఎలగబెడుతున్నావు. బీసీ జనాభా కోసం నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు మోడీ మీకు రాజకీయ భిక్ష పెట్టింది బీసీలు. పో అగ్రకుల పేదలను ఏమనుకో నీ కోట్లు, వాళ్ళు ఎన్ని ఓట్లు వేస్తారో నువ్వు ఎట్ట గెలుస్తావు చూస్తావు. నువ్వు బండిగానే కాదు గుండుగాని కానీ వాడు అంటుడు కేటీఆర్ గారు. మేము చాలాసార్లు దాన్ని ఖండించినాం. మా బీసీల బిడ్డ ఆ బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉంటే ఓరుస్తలేరు అని మేమే ముందుకు వచ్చి కొట్లాడినాం. బీసీ కులగాన్ని అడ్డుకోవడానికి ముందుకు వస్తున్నాం. బండి సంజయ్ ఒకడు, ఆయన ఒక ఆయన కాసం వెంకటేశ్వర్లు ఒకడు, ఆచార్య ఒకడు. బీజేపీ భరతమాత బిడ్డలు కాదు, బీసీ సమాజాన్ని భ్రష్టు పట్టేయడానికే బీజేపీ పార్టీ పుట్టింది. ఇక బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మధ్యరేత్రి కాడ రాగి పొద్దుగాల సర్వే చేయమన్నాడు. వాడు పొద్దుగాల సర్వే చేయమన్నాడు, సర్వే చేసింది ముడ్డి కింద పెట్టుకుండు. ఈ సర్వే చెప్పురా అంటే వాడు చెప్పనే చెప్పడు. ఈ సర్వే జరిగితే బీసీలు బాగుపడతారు కదా. ఆ కవితమ్మ నిన్న స్టేట్మెంట్ ఇచ్చింది, బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి. నీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏడబడుకున్నావు అమ్మా? నీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏడబడుకున్నావు? బీసీల గురించి మాట్లాడకపోతే నువ్వు నీ జాగృతి. నీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నప్పుడేమో పార్లమెంట్లో పడినావు, ఇక్కడ అసెంబ్లీలో పడినావు. ఇప్పుడు వచ్చి బీసీలకు రిజర్వేషన్లు నిన్నెవడు నమ్ముతాడు? నిన్నెవడు నమ్ముతాడు? నీ అన్నని ఎవడు నమ్ముతాడు? నీ బావని ఎవడు నమ్ముతాడు? నీ సంతోష్ని ఎవడు నమ్ముతాడు? నీ అయ్యని ఎవడు? మీ పెద్ద దొంగల ముఠా మీది. బీసీ రిజర్వేషన్లు 34% నుంచి 23% తీసుకొచ్చిన బ్యాచ్ మీరేగా, దొంగల బ్యాచ్. ఇటువంటి దొంగల బ్యాచ్ ఎలా బీసీల గురించి మాట్లాడతారు? మీకు మాట్లాడే అర్హతనే లేదు. మిత్రులారా, బీసీలందరూ కూడా గమనించాల్సిన విషయము, తమ్ముళ్ళు లాంటి వాళ్ళు చాలా మంది ఎమ్యూనరేటర్లు, సూపర్వైజర్లు దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకు పూర్తి స్థాయిలో సహకరించి ఇన్ని మంచినీళ్ళు ఇచ్చి మన డేటా మొత్తం కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ డేటా అనేది భవిష్యత్ తరాల బీసీ బిడ్డల భవిష్యత్తు అని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చదువుకుంటున్నారు, రేపు రిజర్వేషన్లు లేకపోవటం వల్ల గిట్లనే ఎమ్యూనరేటర్లు చిన్న చిన్న పనులు చేసుకొని 100కో 200కో పనిచేయాల్సిన పరిస్థితి బీసీలకు ఏర్పడుతుంది. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మనే నమ్మొద్దు, బీజేపీ వాళ్ళ మాటలు నమ్మనే నమ్మొద్దు. ఈ కులగణనకు వ్యతిరేకమైన దొంగల ముఠాలు రెండు తిరుగుతున్నాయి. ఒకటి బీఆర్ఎస్ దొంగల ముఠ, రెండు బీజేపీ దొంగల ముఠ. ఈ కులగణన విషయంలో చెప్తున్నా నేను, వేరే దొంగతనాలు చాలా చేసిన వాళ్ళు, కానీ ఈ కులగణన విషయంలో చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మారిపోయింది. ఈరోజు రాహుల్ గాంధీ బీసీల పక్షపాత అయిపోయింది. ఏం మోడీ బీసీ కులంలో పుట్టిన ఏం ప్రయోజనం పుట్టి?
మనకు మన ఇంట్లో పుట్టినోడు మన కొంపే తగలబెడుతుండు, వాడు పుడితేమి సత్తేమి. పక్కింట్లో పుట్టినోడు మన కొంప మంచిగా ఉండాలని కోరుకుంటుండు. మన ఇంట్లో పుట్టిన మోడీయే మన శత్రువు. ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే బీజేపీ వాళ్ళు అంటారు రాహుల్ గాంధీ ముస్లిము, రాహుల్ గాంధీ జొరాస్ట్రియను, రాహుల్ గాంధీ ఇటలీ. కానీ ఇటలీవాడైతే మాకేమవుతుంది? మా మంచి కోరుకుంటుండు. టాటా ఎక్కడి నుంచో ఇరాన్ నుంచి వచ్చిండు, ఈ దేశానికి సేవ చేసిండు, గొప్పోడని చెప్పట్లేదా? భారతరత్న ఏమని అడగట్లేదా? దొంగల ముఠా మాటలు నమ్మొద్దు. బీజేపీ బీఆర్ఎస్ మాటలు అసలే నమ్మొద్దు. ఎవడన్నా బీఆర్ఎస్ నాయకుడు కులగణనకు సహకరిస్తుంటే అని జాడికట్ట తిప్పి పెట్టుకోటు. బీజేపీ ఎవడన్నా వచ్చి కనుక కులగణన తప్పు ఇది, అనవసరంగా దీన్ని కలెక్ట్ చేస్తున్నట్టే మాత్రం మన జాడికట్ట తీసి దొంగల్ని ఎప్పుడు తరిమి కొట్టాలి. కులగణనకు మనం సహకరించాలి. మన దగ్గర ఏది ఉంటే అది రాపించుకోవాలి. ఏమయ్యేది ఉంది? ఏమి కాదు. మనకు రిజర్వేషన్లు పెరుగుతాయి. ఇక్కడికి వచ్చినటువంటి ఈ మార్వాడి దొంగలు వేరే వేరే రాష్ట్రాల నుంచి బతుకు తెరువు కోసం వచ్చి, మన గుజరాత్ నుంచి వచ్చిన పటేండ్లు, అదొక పెద్ద దొంగల ముఠ, సూరత్ నుంచి భీమండి నుంచి వచ్చిన దొంగలు వీళ్ళంతా కూడా ఇక్కడ కులగణన జరగకుండా హైదరాబాద్లో అడ్డుకుంటున్నారు. హైదరాబాద్లో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మన తెలంగాణ జాతి బిడ్డలందరూ కూడా కులగణనకు సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.